హలో అండి, IKEAకి అయితే వెళ్తున్నామని చెప్పాను కదా, సో అయితే వచ్చేసాము. ఇదైతే బయట అనమాట. చాలా బాగుందండి, చాలా పెద్దదన్నమాట. సో లోపలికి అయితే వచ్చేద్దాము. ఇదైతే లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్లో ఇట్లా ఒక వెరైటీగా ఉందండి. మనం ఇక్కడి నుంచి నడుస్తూ వెళ్తే మనకి ఎంట్రన్స్ వచ్చేటప్పటికి మనం అట్లా ఎగ్జిట్ అయిపోవడమే బయటికి. ఇదైతే నాకైతే చాలా నచ్చిందండి. నెక్స్ట్ వచ్చే వాళ్ళు నెక్స్ట్ దాంట్లో నడుచుకుంటూ వస్తారు, మళ్ళీ ఎక్కడ ఎగ్జిట్ అయిపోతారనమాట. సో మేమైతే ఎక్సలేటర్ ఎక్కేసి పైకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే డైనింగ్ టేబుల్ ఉంది ఎంట్రన్స్లోనే, మంచి కలర్ఫుల్గా అయితే ఉందన్నమాట. అంటే ఒక మినీ ఏమంటారు డైనింగ్ ఏరియా లాగా. నెక్స్ట్ ఇక్కడే మినీ కిచెన్ లా కూడా ఉంది దీనికి సైడ్. అండ్ ఇక్కడ ఏంటంటే మనం ఎట్లా ఆర్గనైజ్ చేసుకుంటే బాగుంటుంది, ఏది ఎక్కడ ప్లేస్ చేసుకుంటే బాగుంటుంది అన్నట్టుగా ప్రతి ఒక్కటి ఉంది. బాగుంది, నాకైతే నచ్చింది ఇది కూడా. సో నెక్స్ట్ అయితే స్టార్టింగ్లోనే ఇట్లా పెట్టారండి ఒక చైర్స్, మినీ చైర్స్ అట్లా బాగుంది. ఇంకా నెక్స్ట్ పక్కనే అయితే టాయ్స్ కూడా ఉన్నాయి. ఇంకా చాలా బాగుంది, అట్రాక్షన్గా ఉంది మెయిన్ ఎంట్రన్స్లోనే. సో ఇంకా అట్లా చూసుకుంటూ వెళ్తే ఇక్కడ ఒక చోట అయితే ఒక ఫ్రిడ్జ్ ఉంది. దాంట్లో మనం ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలనేది కూడా ఇక్కడ వీళ్ళు విజిబుల్ చేశారు. ఇంకేంటంటే ఇక్కడ అంతా కూడా గాజు ఐటమే అంటే ప్రిఫర్ చేశారనమాట. అంటే బాగుంటుంది కదండి ప్లాస్టిక్ కన్నా గాజు ఐటమ్ అయితే. సో నెక్స్ట్ స్టోరేజ్ కానీ ప్రతి ఒక్కటి నాకు లైక్ ఇది ఎట్లా అనిపించింది అంటే యూఎస్ వాళ్ళ కిచెన్ థీమ్ ఉంటుంది కదండి, ఆ టైప్లో అనిపించింది. చాలా బాగుంది అండ్ కాస్ట్లీ అయితే చాలా అనమాట. ఇంకా ఈ ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క కాస్ట్ అనమాట. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క కాస్ట్. ఇవేంటో మాకు అసలు అర్థం కాలేదు, తీయడానికి కూడా రాలేదనమాట. ఇంక భయమేసి అక్కడే పెట్టేసాము. నెక్స్ట్ ఈ రూమ్లో వచ్చేసి ఏంటంటే టీవీ కమ్ సోఫా ఏరియా టైప్లో అనమాట. మన ఒక హాల్ ఎట్లా డిజైన్ చేసుకోవాలి అన్నట్టుంది. ఇక్కడ ఒక కప్ మీద ఒక్కొక్క రేటు అండ్ ఒక గ్లాస్ మీద ఒక్కొక్క రేటు, ఒక టేబుల్, ఒక అట్లీస్ట్ ఒక చిన్న మనీ ప్లాంట్ లీవ్ ఉంటుంది కదా, దాని మీద కూడా ఒక్కొక్క రేట్ అనమాట. ఈ ఫోటో ఫ్రేమ్స్తో సహా అనమాట. మనకు నచ్చింది తీసుకోవచ్చు, బట్ ప్రైజెస్ దాని మీదే ఉంటాయి ఆల్రెడీ. ఇదైతే రీడింగ్ రూమ్ అనమాట. ఇంకా బాగుంది ఇదైతే, మేము ఫొటోస్ కూడా తీసుకున్నాం ఇక్కడైతే. నెక్స్ట్ ఇదైతే స్టడీ రూమ్, ఇంకా చిల్డ్రన్స్ రూమ్ లైక్ అట్లా ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి అయితే కొంచెం సోఫా ఏరియా టైప్లో డిజైన్ చేశారు. దాని నుంచే రూమ్కి కూడా డైరెక్షన్ అనమాట. బాగున్నాయి. ఒక మన హౌస్ ఎట్లా కట్టుకోవాలి, మనకి ఎక్కడ ఏమి ఉండాలి, మనకు అందులో ఏదైతే బాగుంటుంది అని ఒక మ్యాపింగ్లా ఉంది. చాలా బాగుంది, మంచి ఐడియానే. బట్ మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ గుర్తుండాలి కదా మనం కట్టుకునే టైం వచ్చేటప్పటికి. చూసారా, ఫోర్ హండ్రెడ్ అంటే ఒక చిన్న ఏమంటారు మొక్క అంత కాస్ట్లీ ఉన్నాయి. నెక్స్ట్ ఫ్లవర్ వాజెస్ కూడా బాగున్నాయి, ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్, చాలా తక్కువేలే. నెక్స్ట్ ఏమో ఇదంతా సోఫా ఏరియా, అంతా కూడా సోఫాస్ మొత్తం మనకి కింగ్ సోఫాస్ అంటారు కదా ఆ టైప్లో. ఇంక ఇదంతా వచ్చేసి ఏంటంటే మనకి రూట్ మ్యాప్, ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్స్ట్ ఏముంటుంది, దాన్ని ఏముంటాయి అందులో కూడా. నెక్స్ట్ తర్వాత సెకండ్ ఫ్లోర్లో ఏముంది, ఫస్ట్ ఫ్లోర్లో ఏముంది, అట్లా ఫ్లోర్స్ అనేది కాదు కానీ ఒకే ఫ్లోరు దాంట్లో ఇక్కడైతే కిచెన్ ఐటమ్స్, ఇక్కడైతే బెడ్రూమ్ ఐటమ్స్, ఇక్కడైతే కిడ్స్ ఐటమ్స్, అట్లా కొన్ని కొన్ని విడదీసినట్టుంది. ఇదంతా వచ్చేసేమో చిన్న టేబుల్స్ ఆ టైప్లో మేము తీసుకుందామని అనుకున్నాము. బట్ మేము క్యారీ చేయడానికి కుదరాలి కదా ట్రైన్లో కానీ ఇవన్నీ కూడా, అంటే ఇప్పటి నుంచి కూడా తీసుకెళ్ళాలి. ఇంక మేము ఆలోచించాం ఆల్రెడీ ఇది టూ చైర్స్ అయితే తీసుకోవాలంట, సెవెన్ థౌజండ్ అన్నారు. కానీ బాగున్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి, ఎక్కువ రోజులు ఉంటాయి నాకు తెలిసినంత వరకు. నేను కూడా చూసా చాలా వీడియోస్లో. ఇంకా ఇది వచ్చేసి అయితే ఒక చాలా బాగుందండి, లగ్జరీగా ఉంది రూమ్ అయితే మంచిగా, నాకు బాగా నచ్చింది. డైనింగ్ టేబుల్, ఆ చైర్ ఒకటి కూడా చాలా కాస్ట్లీ ఉందండి. సో ఇదైతే బాల్కనీ ఏరియాలో మనం ఇట్లా అరేంజ్ చేసుకుంటే ఎట్లా ఉంటుంది అనే థీమ్లో ఉంది. కొంచెం సేపు ఫొటోస్ అవి తీసుకోవడానికే కూర్చున్నాము. తర్వాత అయితే ఈ యూనిట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సోఫా కానీ, దాని మీద డెకరేషన్ కానీ, ఇక్కడ ఉన్న థీమ్ కానీ చాలా చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది. నేను కూడా ఇట్లా డెకరేట్ చేయాలని అనిపించింది, మనకు అంత సాధ్యం కాని పని అది. తర్వాత అయితే ఇంకా చెప్తున్నా కదా, ఈ సోఫాస్ తర్వాత నెక్స్ట్ ఇంకో సోఫా, అంటే ఆ సోఫా కలర్స్ ఇంకా మనం దాని థీమ్ అయితే చూడడానికి అయితే వెళ్ళాలి కానీ అంత రొటీన్గానే ఉంది. ఏంటంటే ఎక్కువ చిల్ అవ్వడానికి, అంటే ఈ వేడికి కొద్దిగా ప్రశాంతంగా ఏసీలో కూర్చోవడానికి వచ్చిన వాళ్ళు, ఇంకా సెల్ఫీస్ సరదాగా తిరగడానికి, టైం పాస్ చేయడానికి వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారండి. మ్యాక్సిమం తీసుకునే వాళ్ళు చాలా తక్కువ. మేము కూడా అట్లానే చూడడానికి వచ్చేవాళ్ళం. అంటే IKEA ఎట్లా ఉంటుంది అంటే అసలు ఇల్లు కట్టేలా ఇంట్లో అన్నీ ఇలా ఆర్గనైజ్ చేసుకోవాలా అని కాదు, అసలు ఏంటి what is what మనకు తెలియని కొన్ని తెలుస్తాయి కదా. అంటే మ్యాక్సిమం లేడీస్ కొద్దిగా ఇలాంటి ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా జెంట్స్ కన్నా. సో ఇది ఉంది కదండి ర్యాపర్, అయితే నేను తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది. ఇప్పుడు నేను ప్రజెంట్ యూజ్ చేస్తున్నాను ఇంట్లో. చాలా బాగా నచ్చింది నాకైతే. మీరు వెళ్తే పర్చేస్ చేయండి, చాలా బాగుంది అది. వరకు సోఫాస్ అన్నీ అయిపోయినాయి కదా, ఇప్పుడైతే కిచెన్ ఐటమ్స్ అనమాట. ప్రతి ఒక్క గరిటకి ఒకటి, ఇంకా చిమ్నీ ఒక రేట్, అన్నీ చాలా బాగున్నాయి. బట్ దీని మీద అయితే బ్రాండ్ అనేది ఏమీ ఉండట్లేదు. బట్ ఐటమ్స్ అయితే బాగున్నాయి, క్వాలిటీ బాగుందని నాకు అనిపించింది. అసలు మినీ కిచెన్ ఎట్లా ఉండాలి అని అనమాట. నేను ఎక్కువ తీయలేదు కూడా, ఎందుకు ల్యాగ్ అని చెప్పేసి. ఇంక ఇదైతే మొత్తం beds A to Z kids, ఇంకా మనవి, ఇంకా అందరివి అనమాట. చాలా బాగున్నాయి. బెడ్స్ కూడా చాలా కాస్ట్లీ ఉన్నాయండి. నాకు ఈ గ్రీన్ బెడ్ అయితే చాలా అంటే చాలా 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 నచ్చేసింది, అంత బాగుంది. చూడ్డానికి కూడా చాలా యూనిక్గా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఒక బెడ్రూమ్ ఎట్లా ఆర్గనైజ్ చేసుకుంటే ఎంత బాగుంటుందో ఇక్కడ చూసేయండి. ఒక మంచి పింక్ థీమ్లో ఉంది కదా. ఇది వచ్చేసి చిల్డ్రన్ ఏరియా బెడ్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కొంచెం పేరెంట్స్ ఆ టైప్లో అనమాట. వాష్రూమ్ ఇంకా అసలు ఏదో ఒక ఇంట్లో ఉన్నట్టే, పక్క పక్క ఇంట్లో ఉంటే ఎట్లా ఉంటుంది అలానే ఉంది. ఇక్కడ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు కూడా, మనం ఏం బెడ్ కావాలన్నా దానికోసం ప్రైజెస్ కానీ ఏదైనా సరే అక్కడ ఉంటారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నెక్స్ట్ దాంట్లో ఉన్న ఒక పిల్లో కవర్తో సహా విడిగా రేట్ ఉంటుంది, బెడ్షీట్కి ఒక రేట్ ఉంటుంది. మనకు అక్కడ వేసిన బెడ్షీట్ నచ్చినా కూడా అక్కడ ఇంకా ఉంటాయి సిమిలర్గా, అవి మనం తీసుకోవచ్చు. ఇవి చూసారా, డ్రింకింగ్ సంబంధించిన అవి కూడా బాగున్నాయి. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్స్ అయితే సూపర్ ఉన్నాయి. నేను ఆల్రెడీ డ్రెస్సింగ్ టేబుల్ తీసుకున్నా, లేకపోతే ఇక్కడే ఏదో ఒకటి చేద్దును. ఇంకా ఇవైతే చిన్న చిన్న గోల్డ్ అవి కూడా అంటారు కదా లాకర్స్ ఆ టైప్లో. ఇంకా మనకి లాకర్స్లా కాకుండా టేబుల్స్, చిన్న టేబుల్స్ ఎట్లా ఉంటాయి బెడ్ పక్కన పెట్టుకోవడానికి, ఆర్గనైజింగ్ అలాంటివి అనమాట. ఇంక ఇదంతా వచ్చేసి కిట్స్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయండి. నేనైతే ఎక్కువ లెందీగా ఏం తీయలేదు, బట్ నాకు తెలిసింది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మాకు ఒక గుడ్ న్యూస్ తెలిసింది, ఫోన్ వచ్చిందనమాట. సో మేము ఆ ఎగ్జైట్మెంట్లో ఇంక వీడియో కూడా తీయాలన్న ఆలోచన కూడా లేదు, ఫోన్ మాట్లాడుతూ ఏవేవో తీస్తున్నాను. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్, స్టార్టింగ్ థౌజండ్ అబోవ్ అనమాట. ఈ ఒక్క లైన్ అంటే fifteen hundred and two thousand అట్లా ఉంది. అయితే వాషబుల్ అంటే కూడా అండి, మనం ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా కొంచెం బాగుంటాయి, మ్యాక్సిమం ఏమీ అవ్వవు, చాలా బాగుంటాయి అంట, వాషబుల్ అనమాట. నెక్స్ట్ అయితే ఈ ఎలిఫెంట్ అయితే నాకు బాగా అంటే బాగా నచ్చింది. ఇది వచ్చేసి price two thousand or two thousand above ఎంతో ఉంది. మాకైతే బాగా నచ్చింది, చూద్దాం మ్యాక్సిమం తీసుకుందాం అనుకున్నాం, బట్ ఆ ఫోన్ కాల్లో పడి మర్చిపోయామన్నమాట, బయటకు వచ్చేసాము. ఇంక మళ్ళీ పైకి వెళ్ళాలని అయితే తీసుకోలేదు. మనం కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ మనం కొనుక్కున్నా కూడా మనకి మనం అడ్రస్ అవి చెప్తే మనకి షిఫ్ట్ చేస్తారంట. లైక్ ఇన్ని ఐటమ్స్ వరకునే ఉంటాయి, మరీ పెద్దవైతే వాళ్ళు చేయరంటండి. అంటే నాకు తెలిసిన వాళ్ళు చెప్పారనమాట. బాగుంది యూనిట్ కూడా, ఇంకా కిడ్స్ సంబంధించినవి కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. తర్వాత అయితే నేను ఇంకొంటాయి కదా కిచెన్ ఐటమ్స్, ఏదో బౌల్స్, ఇంకా గ్లాసులు, కప్స్, ఇంకా వాటి దగ్గరికి వెళ్ళిపోయాను. ఏవో నాకు నచ్చినవి కొద్ది కొద్దిగా తీసుకున్నాను, అవైతే వీడియో అయితే తీయలేదు. ఇంకెంతే ఈ వీడియో లెంది ఏం లేదు. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నాకు తెలిసిందైతే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అంతే గాయ్స్, బాయ్.